లోకంలో ఇంతమంది ఉన్నారు, నా కుటుంబంలో నాకంటే పెద్దోళ్ళు ఉన్నారు, మా అన్న ఉన్నాడు, మా అక్క ఉంది, ఇంకొకడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు. వారందరికీ లేనిది నాకే ఎందుకు అబ్బింది భక్తి? ఆమేన్. వారందరికీ లేనిది నాకే ఎందుకు దేవుని మీద ఆలోచన వచ్చింది? వారందరికీ లేనిది, వారందరూ లోకంలో ఇష్టానుసారంగా తిరుగుతున్నారు, నాకే ఎందుకు ఆదివారం వచ్చేసరికి మందిరానికి వెళ్ళాలి వెళ్ళాలని ఎక్కడో గుచ్చుతూ ఉంటుంది? అంటే ఆ వెలుగు నిన్ను కోరుకున్నది, నిన్ను వెలిగించింది. చప్పట్లు కొట్టి ప్రభు నామానికి. వాళ్ళకి లేదు, నీ ఇంటి వాళ్ళకి లేదు ఇది. ఆదివారం వచ్చింది, తిని తాగి డూమ్ డామ్ దూస్ చేద్దాం, ఈ కోణంలో ఉంటారు వాళ్ళు. కానీ నీకు ఎందుకో ఆలోచన, ఆదివారం వస్తే మందిరానికి వెళ్ళకపోతేనే, ఆదివారం వస్తే ఈరోజు ఉపదేశాన్ని నేను వినకపోతేనే, ఆదివారం వస్తే సహవాసానికి దూరంగా ఉంటేనే, ఎందుకు నీలో ఈ తపన, ఎందుకు నీలో ఈ ఆరాటము, ఎందుకు నీలో ఈ మంట, ఎందుకో తెలుసా? ఈ